హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. పంచాయతీరాజ్ బిల్లును ప్రవేశపెట్టిన deputy cm pawan kalyan గారు బిల్లు ప్రవేశం అయ్యాక కీలక వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఈరోజు వీడియో చూద్దాం. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే నేను ఏం చెబుతున్నానో మీకు అర్థమవుతుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. andhra pradesh శాసన మండలిలో deputy cm మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan గారు పంచాయతీరాజ్ బిల్లును ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పరిశుభ్రతపై తాను ప్రభుత్వ నిబద్ధతను స్పష్టం చేశారు. pawan kalyan గారు మాట్లాడుతూ గ్రామాల్లో పరిశుభ్రత అందరి బాధ్యత అని పేర్కొన్నారు. డంపింగ్ యార్డ్ల సమస్యను ప్రస్తావిస్తూ మండలాలను యూనిట్లుగా తీసుకుని వాటి కోసం ప్రత్యేక డంపింగ్ యార్డ్లు ఏర్పాటు చేస్తున్నాం అని వివరించారు. అంతేకాకుండా గత ప్రభుత్వ పాలనలో పంచాయతీ భవనాలకు రంగులు వేయడానికి ఏకంగా నూట నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్షలు ఖర్చు చేయడం పట్ల తీవ్ర విమర్శలు చేశారు. ఆ నిధులను ప్రజలకు ఉపయోగపడే విధంగా ఖర్చు చేస్తే మంచి ఫలితాలు వచ్చేవి అని వ్యాఖ్యానించారు. pawan kalyan వ్యాఖ్యలు గ్రామీణ అభివృద్ధిపై ప్రభుత్వ దృష్టిని మరింత పటిష్టం చేసే సూచనలుగా కనిపిస్తున్నాయి. మరి ఇది మీకు ఎలా కనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.